Epstein files దుమారం,
ఈ
ప్రపంచాన్ని కుదిపేస్తున్న చీకటి కోణం, కుబేరులు, బిజినెస్ టైకూన్స్, బడా రాజకీయ నేతల పేర్లు లీక్, లైంగిక అవసరాలకు చిన్నారులు, మహిళలు, గుండెలను మెలిపెట్టే ఫోటోలు, వీడియోలు వెలుగులోకి.
ఆ, ఆ, ఆ.
ప్రపంచవ్యాప్తంగా దుమారం రేపుతున్న ఎప్స్టీన్ ఫైల్స్ గురించి ప్రస్తుతం సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది.
ఓరేకో.
ఆ ఫైల్స్లోని వీడియోలు, న్యూస్ వైరల్ కావడంతో అంతా షాక్ అవుతున్నారు.
ఉమ్.
ప్రపంచ దేశాలకు చెందిన రాజకీయ నాయకులు, టాప్ బిజినెస్ టైకూన్స్, కుబేరులకు సంబంధించిన కీలక రహస్య సమాచారం బయటకు రావడంతో నెట్టింట హాట్ టాపిక్ అయింది.
మేరకు ఏం చేసిర్రా?
జెఫ్రీ ఎప్స్టీన్ ఫైల్స్లో రెండు వేలకు పైగా సీక్రెట్ వీడియోలు, ముప్పై లక్షలకు పైగా డాక్యుమెంట్లు లీక్ అవ్వడంతో అగ్రదేశాల కీలక నేతలు సైతం వణికిపోతున్నారు.
అమ్మో, కథ పెద్దగానే ఉంది. ఆహా.
అసలు అందులో ఏముంది? అంతర్జాతీయ, జాతీయ మీడియా ఆ ఫైల్స్ గురించి పదే పదే ఎందుకు ప్రస్తావిస్తుందో తెలిపే ప్రత్యేక కథనం మీకోసం అని చెప్పేసి అంటుండు జెఫ్రీ ఎప్స్టీన్.
ఇప్పుడు పెద్ద ఇది కోయాగా
ఈయన జెఫ్రీ ఎప్స్టీన్ ఏంటంటే ప్రపంచంలో టాప్ రాజకీయ నాయకులు
ఇది తెలుగు కాదు అదే. ఆ, ఇదా?
ఎవరెవరైతే ఉంటారో మంచి బాగా పైసలు ఉన్నోడు.
ఆ, ఆహా.
ఏందంటే చెప్తాను, ఎవరి జెఫ్రీ ఎప్స్టీన్ అంటే ఎప్స్టీన్ అంటే ఈ ఎప్స్టీన్ ఫైల్స్ అనే జెఫ్రీ ఎప్స్టీన్ అమెరికాలో ఒక పెద్ద ఫైనాన్సర్, మిత్తిలకు ఇచ్చేటోడు, పెద్ద ఫైనాన్సర్,
ఆ. ఓహో, వడ్డీ వడ్డీ వ్యాపారస్తుడా?
ఫైనాన్సర్గా పేరు తెచ్చుకున్న సెక్స్ ట్రాఫికింగ్ డాన్. అతనికి ఉన్న రాజకీయ పలుకుబడిని ఉపయోగించుకొని ఆర్థికంగా పైకి ఎదిగాడు.
ఆ,
అమెరికా, యూరప్, ఆసియా దేశాల్లోని ప్రముఖ వ్యాపారవేత్తలు, బడా రాజకీయ నాయకులతో సంబంధాలు పెంచుకున్నాడు.
అమ్మా.
అతనికి అనేక దేశాల్లో విలాసవంతమైన ఇళ్లతో పాటు ఒక ప్రైవేట్ ఐలాండ్ ఉండేది.
ఓహో.
ప్రైవేట్ ఐలాండ్ ఏంది?
ఆ, ఆహా.
చుట్టూ సముద్రం, మధ్యలోనే ఐలాండ్, మధ్యలో భూమి, చుట్టూ వాటర్.
అమ్- ఆ, ఏహే.
అటువంటి ఐలాండ్ ఏర్పరచుకున్నాడు. అత్యంత భారీ సెక్యూరిటీ పహారాలో తొంభై పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఈ ఐలాండ్లో విలాసవంతమైన నివాసం నిర్మించుకున్నాడు. అతనికి సన్నిహిత సంబంధాలున్న టాప్ బిజినెస్ టైకూన్స్, ప్రపంచంలో టాప్ బిజినెస్ టైకూన్స్ వాళ్ళని, ప్రపంచాన్ని శాసించే రాజకీయ నాయకులని గుర్తుపెట్టుకో, ప్రపంచాన్ని శాసించే రాజకీయ నాయకులు, పెద్ద పెద్ద దేశ రాజకీయ నాయకులను ఐలాండ్కు తీసుకెళ్ళి వారికి అమ్మాయిలను, ముఖ్యంగా చిన్న పిల్లలను వారి లైంగిక అవసరాలకు వస్తువుల మాదిరిగా సరఫరా చేశాడు.
ఆహా. ఉమ్, ఉమ్. అదే అదే అదే. ఊరి ఒక బుడ్డ పోరగాలనా? ఓ అమ్మాయి, మరి అంటే ఓ
పది పన్నెండేళ్ళు, పద్నాలుగు పదహారేళ్ళ వరకు అమ్మాయిలను తీసుకుపోయి వాళ్ళకు సరఫరా చేసిండు.
అది ముండ పోసి ఎండలో కూర్చోను కాదా? ఏ
ఎవరికి? ప్రపంచాన్ని శాసించే రాజకీయ నాయకులు,
అమ్మా, అంటే పద్నాలుగు పదమూడేళ్ళ పోరగాలనా?
అంటే అంత పెద్ద
ఓని లజ్జ పాడు వడగారా, ఏడు ఇంత పొడుగు అంత పొడుగు అది ఇది అని. అయితే ఇప్పుడు రాజ్యాల అధ్యక్షులను మొత్తం ఆజ్ఞ ఉన్నట్టు లెక్క.
ఆనే ఉన్నట్టు.
అమ్మా,
అయితే జాబితాలో వరల్డ్ టాప్ లీడర్స్, ప్రస్తుతం ప్రపంచ రాజకీయాలను ప్రభావితం చేస్తున్న డొనాల్డ్ ట్రంప్తో సహా
అమ్మ కంపు,
అమెరికా మాజీ అధ్యక్షుడు Bill Clinton, George Bush, Barack Obama, Joe Biden, Bill Gates, Stephen of Kings, Lady Gaga, Tony Blair, Hillary Clinton, Prince Andrew, John Kerry, Michael Bloomberg, Ted Kennedy, Abdullah bin రియాజ్తో సహా అనేక మంది ఐలాండ్లో జరిగే పార్టీల్లో పాల్గొనేవారు.
ఓ అమ్మ,
ఆ పార్టీల్లో అక్రమంగా తీసుకొచ్చిన అమ్మాయిలతో వారు లైంగిక వాంఛలు, కోరికలు తీర్చుకునేవారు.
అమ్మని ఆలు గారా,
అంతేకాదు, ఐలాండ్లో చిన్న పిల్లలను కూడా తీసుకొచ్చేవారని, చిన్న పిల్లలను కూడా బలవంతంగా లైంగిక అవసరాలకు వాడుకునేవారని ఆరోపణలు ఉన్నాయి. అయితే తెలివిగా ఆ జెఫ్రీ జెఫ్రీ ఎప్స్టీన్ ఏం చేసిండంటే సీక్రెట్ కెమెరాలు అమర్చి ఆ వీడియోలు, ఫోటోలుతో బెదిరించి మరింత డబ్బు సంపాదించిండు.
అమ్మా తెలివికారోడే ఆడు. ఇలా అందరినీ మొత్తం సంకలేసుకుండు.
అయితే చిన్న పిల్ల చిన్న పిల్లలని కొంతమందిని ఏం చేసిండంటే, మిమ్మల్ని మోడల్స్గా తీర్చిదిద్దుతాం, ప్రపంచ పోటీలలో మిమ్మల్ని నిలబెడతాం, ఇప్పటి నుంచి మీకు ట్రైన్ చేస్తాం, మీకు ఇంతనే డబ్బు ఆశ చూపించి వాళ్ళని తీసుకొచ్చి జెఫ్రీ ఎప్స్టీన్
ఎవరు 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 చేశారు ఈ ఉపాయం? ఆయనేనా ఈ బుడపొరగాలను పట్టుకపోయింది కూడా?
పట్టుకపోయింది పట్టుకొచ్చిండు, వీళ్ళకి ఎరేసిండు. ఈ రాజకీయ నాయకులు ఐలాండ్కి పోయేది, ఐలాండ్కు ఎవ్వరికి అలౌడ్ లేదు, ఎక్కడి కానీ మీడియాకు కానీ వాళ్ళకి కానీ వీళ్ళకి కానీ ఎక్కడ ఎవరికి అలౌడ్ లేదు, సెక్యూరిటీకి కూడా అలౌడ్ లేదు.
అమ్మా,
ఓన్లీ సెక్యూరిటీ వస్తే బయట దింపి వెళ్ళిపోవాలి. ఈ ప్రముఖులు మాత్రమే ఐలాండ్లకు ఎంట్రీ అవుతారు.
చుట్టూ నీళ్ళుగా, నట నడుమ భూమి.
ఇక చుట్టూ నీళ్ళు, మా నీళ్ళ బయటనే సెక్యూరిటీ, లోపలికి ఎవరు రారు.
అమ్మా,
ఆ లోపల మంచి మంచి పార్టీలు, విందులు, వినోదాలు, తైతక్కలు, మురిపాలు అన్నీ జరిగినాయి.
ఇక ముద్దులు మురిపాలు సరసాలు అన్నీ ఇక అన్నీ
దాంతోపాటు ఈ జెఫ్రీ ఎప్స్ ఈ జెఫ్రీ ఎప్స్టీన్ ఏం చేసిండంటే సీసీ కెమెరాలు పెట్టి అంతా రికార్డు చేసుకున్నాడు.
లజ్జ తప్పిన పాడుకోవాలా ఈరు. ఒరకమ్మ ఈ తెలుగులేనా కనిపెట్టలే.
వాడు వీళ్ళకంటే తెలివిగల్లోడు కదా, ప్రపంచాన్ని శాసించే రాజకీయ నాయకులను కూడా మ్యానిపులేట్ చేస్తున్నాడు అంటే వాడెంత తెలివిగల్లోడో అర్థం చేసుకో ఇక.
అమ్మో, ఆహా. మరి ఇప్పుడు అందాదా ఇక్కడ ఇటు సైడ్ ఏమైనా కోళ్ళాగల ఇంకేమైనా బయటపడ్డాయా?
అంటే ఎలా బయటికి వచ్చింది ఇది అనేది చూడు, ఎట్లా బయటికి వచ్చింది. సెక్స్ ట్రాఫికింగ్ కారణంతో జెఫ్రీ ఎప్స్టీన్ రెండు వేల పంతొమ్మిది జూలై ఆరున అరెస్ట్ అయ్యిండు. అయితే కొద్ది రోజులకే, అంటే రెండు వేల పంతొమ్మిది జూలై నుంచి ఆగస్టు పదవ తేదీన జైలులో సూసైడ్ చేసుకొని చనిపోయినట్టు అధికారులు రికార్డులో పేర్కొన్నారు. సూసైడ్ చేసుకున్నట్టు జస్ట్ కొద్ది రోజులల్లా, ఇప్పుడు జూలై నుంచి ఆగస్టు, జూన్ జూలై ఆగస్టు ఒకటే నెలల, జూలై ఆరున ఆగస్టు పదిన, అంటే ఒకటే నెల తేడాతోని సూసైడ్ చేసుకొని చనిపోయినట్టు అధికారులు రికార్డులో పేర్కొన్నారు.
అదే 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 అదే.
ఎప్స్టీన్ మరణం మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ఇక అప్పటి నుంచి ఈ కేసు దర్యాప్తు జరుగుతుంది. జెఫ్రీ ఎప్స్టీన్కు సంబంధించిన వివరాలతో పాటు ఆ ఐలాండ్లో తమ చిన్నతనంలో ఎదుర్కొన్న లైంగిక శారీరక హింస హింసపై అనేక మంది మహిళలు ఇప్పుడు వివరాలతో సహా బయట పెట్టడంతో ఈ కేసు ఒక్కసారిగా ప్రపంచ మీడియాలో నిలిచింది. గత ఏడాది నవంబర్లో ఎప్స్టీన్ నేరాల చిట్టాకు చెందిన కొన్ని వివరాలను బయటపెట్టారు. కాగా ఈ కేసు వివరాలను అమెరికాకు చెందిన న్యాయశాఖ ముప్పై లక్షల డాక్యుమెంట్లు, రెండు వేలకు పైగా వీడియో ఫుటేజీలు, ఫోటోలు, ఆ ఆడియో ఫైల్స్ను బయటపెట్టింది.
బండారం బయటకు వచ్చింది.
బండారం బయటకు వచ్చింది.
పాపం పండ అంతదే, పాపం పండ అంటే టైంకు ఏదైనా బయటికి రావాల్సిందే, పోకవాల్సిందే.
అయితే ఇక్కడ నేను
అయితే ఇప్పుడు ఈ బుడపొరగాలు అన్నావుగా, ఏది ఆడ ముద్దులు మురుపాలు సరసాలు అన్నీ వాళ్ళు పెద్దగా అయ్యి వాళ్ళు బయట పెట్టిరా వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా బయట పెడతారు అందరూ, మాకింత ఘోరం జరిగింది అక్కడ అని.
అమ్మా
వీడు చనిపోయినాక అంటే అప్పుడు భయపెట్టిర్రు, ఇప్పుడు బయటకు వస్తున్నారు.
ఇప్పుడు ఎప్స్టీన్ ఉండా పోయిండా?
పోయిండు పోయిండు రెండు వేల పంతొమ్మిదిలోనే పోయిండు. ఇప్పుడు అదేగా నీకు చెప్పింది, ఆగస్ట్ అదే జూలైలో అరెస్ట్ అయ్యిండు, ఆగస్టులో ఆత్మహత్య చేసుకున్నట్లు రికార్డులో ఉన్నది.
ఓహో
ఎట్లా చనిపోయిండు అనేది కూడా అది మిస్టరీగానే ఉన్నది.
అమ్మా అయ్యా
అయితే ఇక్కడ ఏంటంటే షేక్ చేసే ఫోటోలు, వీడియోలు ఏముందంటే ఇటీవలే బయటికి వచ్చిన వీడియోలు ప్రస్తుతం ప్రపంచాన్ని షేక్ చేస్తున్నాయి. అందులో టీనేజ్ అమ్మాయిలతో సహా నాలుగు నుంచి పదేళ్ల పిల్లలు ఉండడమే కారణంగా వారితో క్లోజ్గా ఉన్న ఫోటోలు, వీడియోలు నెట్టింటి వైరల్గా మారాయి.
అమ్మా
అయితే కొంతమంది పసిపిల్లలను చేతులు కట్టేసి ఉండగా వారి మొహాలు భయంతో వణికిపోతూ ఉండడం చూసే వాళ్ళ గుండెను మెలిపెడుతుంది. అంతేకాదు, కొంతమంది చిన్నారులను చంపి వారిని ప్లాస్టర్లతో కట్టేసి కుక్కిన ఫోటోలు నిద్ర పట్టనీయకుండా ఉన్నాయి.
అమ్మా ఎంత ఘోష పెట్టిరేమే, ఘోష పాడైపోను.
అర్ధనగ్నంగా ఆ పసివారు అక్కడున్న ప్రముఖులను చూసి బెదిరిపోతూ పారిపోతున్న వీడియోలు కూడా ఉన్నాయి. చిన్నపిల్లలు దగ్గరికి రావద్దు అమ్మ అమ్మ అంటూ అరుస్తున్న ఆడియోలు అక్కడ ఏం జరిగింది అంటుంది, ఏం జరిగి ఉంటుందోనని ఊహించడానికి కూడా వణికిపోతున్నారు.
బా
అయితే ఈ జెఫ్రీ ఎప్స్టీన్ అనే ఒక వ్యక్తి ఏం చేసిందంటే చిన్న పిల్లలని సైతం తీసుకుపోయిండు. అక్కడనే అందులోనే పెట్టి కొద్ది రోజులు సాగుతున్నాడు.
బుడపోరగాలని కూడా ఇవాళ ముండబోసి ఎండలో కూర్చోదు కదా.
నాలుగేళ్ల నుంచి కూడా ఎత్తుకపోవడం ఇది ఇది జరిగింది. అయితే దీంట్లో ఏంటంటే భారత్తో సంబంధాలు అనే క్వశ్చన్ మార్క్
ఓ అమ్మా ఇటు తిరుగుతుందా గాలి?
ఇటు తిరుగుతుంది. అయితే ఇక్కడ
అయ్యో రామ రామ, ఎంత కాడికి వచ్చేగారా సంసారము.
మరి ఇందులో ఎవరి పేర్లు ఉన్నాయంటే జెఫ్రీ ఎప్స్టీన్ కేవలం అమెరికా, యూరప్ దేశాలతోనే మాత్రమే కాదు, ఎమిరేట్ దేశాలు, ఆసియా దేశాలకు చెందిన బిజినెస్ టైకూన్స్, రాజకీయ నాయకుల పేర్లు బయటికి రావడం తీవ్ర సంచలనం రేపుతుంది.
అయ్యా ఆహా
ఎమిరేట్స్, ఆసియా దేశాలు కూడా ఉన్నాయని చెప్పేసి దుమారం రేపుతుంది. ఇండియాకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్తలు,
అమ్మో ఓ అమ్మా
సినీ రంగానికి చెందిన వారి పేర్లు కూడా ఉన్నాయనే వార్తలు బయటికి వచ్చాయి.
అమ్మర కొడుక.
ఇండియాకు చెందిన వ్యాపారవేత్తలు, సినీ ప్రముఖులు, భారతదేశానికి చెందిన
ఇక పాకానికి వచ్చింది, ఇక పాకానికి వచ్చింది
వచ్చాయి. భారత ప్రధాని నరేంద్ర మోడీ పేరు కూడా ఎప్స్టీన్ ఫైల్స్లో ఉండడం దేశ రాజకీయాల్లో దుమారం రేపుతున్నది. అయితే ఎప్స్టీన్ ఐలాండ్లో దారుణాలతో సంబంధాలు ఉన్నాయని ఖచ్చితంగా తెలియకపోయినా భవిష్యత్తులో బయటికి వచ్చే మరిన్ని ఫైల్స్లో ఇంకా అనేక మంది పేర్లు వెల్లడవుతాయని అనుకుంటున్నారు. అయితే ఈ దారుణాల్లో బయటికి వచ్చిన వాళ్ళు ఎవరు వాటిపై నోరు విప్పడం లేదు. అవన్నీ నిజాలు కానప్పుడు అబద్ధాలైతే అసత్య ప్రచారాలని ఖండించాలి కదా. ఖండించకపోవడంతో అవన్నీ జరిగాయని వేల కొద్ది చిన్నారులు, అమాయకులు, బిలియనీర్స్ కామవాంఛలకు బలైపోయారనే పచ్చి నిజాన్ని తప్పక నమ్మాల్సి వస్తుంది.
ఇప్పుడు మన దేశంలో కూడా కొన్ని కొన్ని పేర్లు బయటకు వస్తున్నాయి, వ్యాపారవేత్తలు, సినిమా రంగంలో ఉన్నోళ్ళు అనేది వస్తుంది.
వస్తున్నది.
ఇప్పుడు ఈ కోయిలాగలు ఏం నోరు మెరుపుతలేవు,
నోరు మెదుపుతలేవు.
ఆ పేర్లు ఏమైనా వచ్చినాయా?
నరేంద్ర మోడీ పేరు అని కూడా అంటుర్రు, అంటే ఇంకా దాని గురించి పూర్తిగా రాలేదు.
అమ్మా పేరైతే పొక్కింది, మరి ఆయన ఏమైనా ఇసురుతాడు?
పేరైతే పొక్కింది, అది నిజమా అబద్ధమా, భారత్తో సంబంధాలు అనేది క్వశ్చన్ మార్క్ వచ్చింది.
అమ్మా
అయితే అక్కడ కొంతమంది ఏం చేశారంటే, ఎక్కడ వివరాలు, అమెరికాకు చెందిన న్యాయశాఖ ముప్పై లక్షల డాక్యుమెంట్లు, రెండు వేలకు పైగా వీడియో ఫుటేజీలు, ఫోటోలు, ఆడియో ఫైల్స్ని బయటపెట్టింది.
ఏంది ఇది? అమ్మా ఏదో అయితట్టుగా దగ్గరికి వచ్చింది.
ఇప్పుడు అందులో నువ్వు కూడా ఉన్నావా?
ఎలా
ఇప్పుడు ఇంట్లో జెఫ్రీ ఎప్స్టీన్ దాంట్లో ఐలాండ్కి పోయినా మనం
నమ్ముతారా? నమ్ముతారా అంటున్నా.
ఉన్నావనే పేరు వచ్చింది నీది కూడా అంటుర్రు.
నాదా నా దగ్గరికి వచ్చిందా నేను మాట్లాడతా
నువ్వు లేవు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నావు.
అంతే.
మరి పేరు వచ్చిన వాళ్ళు అందరూ మరి మాట్లాడతలేరు. ఇప్పుడు నిన్ను అనగానే నువ్వు అన్నావు, నేను ఎందుకు వచ్చిన పిల్ల, నేను నేను నేనేడు ఉన్నాను నువ్వు అంటుంటివి, నేనెందుకున్నా, నాకు అక్కడ ఎందుకు పోతాను.
ఓహో ఇదా, అవు అవు
మరి మిగతా పేర్లు వచ్చిన వాళ్ళు ఎందుకు స్పందిస్తలేరు అంటే అది నిజం అనాలే,
ఓ అదే ఇప్పుడు నానే కనాలి కదా. ఆహా, ఇప్పుడు తప్పు చేయకపోతే భయమే లేదు, పాపం చేయకపోతే భయమే లేదు.
భయమే లేదు. మౌనానికి అర్థం,
ఓహో అయితే ఏదో కథ లోపల అంటుకుంటూ జర తగిలినట్టే కొడుతుంది.
మౌనానికి అర్థం,
ఇక మౌనానికి అర్థమైతే మరి ఇక ఎట చేయాలి ఎట చేయాలి ఎట చేయాలి అని పిసికిల్ల పడుతున్నట్టు.
మౌనానికి అర్థం అర్ధాంగీకారం. మౌనానికి అర్థం అర్ధాంగీకారం అంటే సగం ఒప్పుకున్నట్టే.
అయ్యా
ఆ మౌనం వీడి స్పందించాలి. పార్లమెంట్లో కూడా చర్చ జరుగుతుంది దీని మీద.
నొల్లి అవుతుంది పార్లమెంట్లో.
లొల్లి అవుతుంది, ఇది కూడా వచ్చింది, లొల్లి అవుతుంది.
ఇది కూడా వచ్చింది అలా. అమ్మా ఎవరైనా వ్యక్తి దీనికి కెలిగించింది ఎవరు?
లొల్లి అవుతున్నప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కానీ ప్రతిపక్షాలు కానీ మిగతా పార్టీలు కూడా ఉన్నాయి, అన్నీ బయట పెడుతున్నారు వాళ్ళు, అందరూ బయట పెడుతున్నారు.
అందరూ.
మరి దీని మీద స్పందించాలి.
అమ్మా
ఇప్పుడు ప్రభుత్వం కూడా ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు పేరు వచ్చినప్పుడు క్వశ్చన్ మార్క్ ఉన్నప్పుడు ఏం చేయాలంటే సంబంధం లేదు, వార్తలు కొట్టేయాలి, ఇవన్నీ ఖండిస్తున్నాం, ఈ వార్తల్లో నిజం లేదని బయటకు వచ్చి చెప్పాలి.
ఇది పార్లమెంట్లో
మరి నెక్స్ట్ ఇంకా ఏం బయటపడతాయి అనేది ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ముప్పై లక్షల డాక్యుమెంటు, రెండు వేలకు పైగా వీడియో ఫుటేజీలట. ఆ వీడియో ఫుటేజీలు దొరుకుతాయా, మన దగ్గరకు వస్తాయా? అవి రానియ్యరు.
అవి.
మొత్తానికైతే గాలి ఇటు మళ్లుతుంది. అయితే ఈ పార్లమెంట్లో నొల్లి అవుతుంది, అట్లా ఈ నొల్లి కూడా ఉంది అది.
జెఫ్రీ ఎప్స్టీన్.
అమ్మో, ఏం అనశాస్త్రం ఏముందిగా.
ఆ,
మీద అంటారు చూడు.
ఆ.
అమ్మో.